పై ఇప్పుడు ప్రజలకు అనుమానాలు కలగవచ్చు. కనుక నీవు పవిత్రురాలివని నిరూపించుకోవాలి. రాముడి మాటలకు సీత దుఃఖంతో కన్నీళ్లు పెట్టుకుంటూ ఇలా అంటుంది. నాదా, పద్నాలుగు సంవత్సరాలు మీకోసం కఠినమైన జీవితాన్ని గడిపాను. నా మనసు ఎప్పుడూ మీపైనే ఉంది. రావణుడు నన్ను బలవంతంగా అపహరించాడు తప్ప నా మనసును కాదు. ఇలా సీత చెబుతూ ఆ తర్వాత సీత లక్ష్మణుడి వైపు తిరిగి, లక్ష్మణ, ఒక పెద్ద చితిని పేర్చండి అని ఆజ్ఞాపిస్తుంది. లక్ష్మణుడు రాముడి వైపు చూస్తాడు. రాముడి ముఖంలో ఎలాంటి భావాలు కనిపించకపోవడంతో లక్ష్మణుడు చితిని సిద్ధం చేస్తాడు. చితి సిద్ధమైన తర్వాత సీత ప్రజలందరి సమక్షంలో అగ్నికి ప్రదక్షిణ చేసి ఇలా అంటుంది. నా మనసులో ఎప్పుడు రాముడిపై తప్ప వేరే వ్యక్తిపై ఎలాంటి భావాలు లేకపోతే అగ్నిదేవుడు నన్ను రక్షించుగాక అని పలికి ధైర్యంగా అగ్నిలోకి అడుగుపెడుతుంది. అక్కడ ఉన్న ప్రజలందరూ, వానరులు, రాక్షసులు భయంతో ఆశ్చర్యంతో చూస్తుంటారు.